సంగారెడ్డి మండలంలోని ఈశ్వరపురం గ్రామంలో శ్రీ సప్త ప్రాకారయుత దుర్గాభవాని మాత ఆలయంలో శ్రీ సరస్వతి శిశుమందిర్ పాఠశాల ఆధ్వర్యంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రత పూజా కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో సుమారు 100 మంది మహిళలు పాల్గొని వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులు కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ గారిచే పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మాజీ సర్పంచ్ గోనెల రఘు అరుణ జ్యోతి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమము నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ విజయలక్ష్మితో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
పూజయామి, అమలవాసిన్యై నమః కటిం పూజయామి, పద్మాలయాయ నమః నాభిం పూజయామి, పూజయామి, అంబుగర్భ్యై నమః కంఠం పూజయామి, సుముఖాయై నమః ముఖం పూజయామి. పూజయామన్న ప్రదక్షిణ తిరగాలి అమ్మవారి కంఠం మీద. సుముఖాయై నమః ముఖం పూజయామి, శ్రియై నమః ఓష్ఠౌ పూజయామి, నాసికాయామి. ఇప్పుడు నేను నామాన్ని చెప్తుంటా అమ్మవారిని స్తోత్రం. ఒక కలశం ముందర వరలక్ష్మీ నమః. ఓం ప్రవృత్యై నమః, ఓం ప్రవృత్యై నమః, ఓం కళ్యాణే నమః, ఓం సర్వభూత గణపతి మీద గౌరవం మీద పూలు పెట్టుకుని పసుపు కుంకుమ దండం వేసిన తర్వాత ఓం దుర్గాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం పూజాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, పూజాయ నమః, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. గౌరీ గణపతికి గౌరికి ధ్రువం వనస్పతికి సోద్భూతో గంధాఢ్యో గంధ ఉత్తమాః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. పెట్టుకున్న దీపాల మీద అక్షతలేసి దండం పెట్టండి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం ఒక పండు గౌరమ్మకు గణపతికి నీళ్లు చల్లి తింపి నైవేద్యం చూపి సత్యం వందేన పరిషించామి. అమృతమస్తమృతోపస్తన్నమసి ప్రాణాయ స్వాహ చూపించాలి. అపానాయ స్వాహ, వ్యానాయ సమర్పయామి, ప్రదక్షిణాం సమర్పయామి. మంగళహారతి మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. నీరాజనం సమర్పయామి. కింద పెట్టి.
నీలాయ ధీమహి తన్నో తంత్రి ప్రచోదయాత్. నమస్కార అక్షతలు ఏంటి? మంగళహారతి అయిపోతే భవంతు. మంగళహారతి అయిపోతే అందరూ అక్షతలు నీళ్ళు వదిలిపెట్టండి. భవంతో కుర్వంతు ఉత్తరే శుభకర్మణే విఘ్నవంతు గణపతి గౌరీ ప్రధానం నియమ. ఆ తరువాత భూమిని ముట్టుకోండి, ముట్టుకోండి. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వరలక్ష్మీ దేవతాయై నమః. కలశస్యోపరి ఆవాహనం. మరొకసారి ఒక పువ్వు కలశం మీద ఉంచండి. ఓం మధురే పునరస్తామి. కమలే కమలాలయే సుస్థిరా భవ మేఘే సురాసుర నమస్కృతే. వరలక్ష్మీ దేవతాయై నమః. ధ్యాయామి ఆవాహయామి దేవి త్వాం సుప్రీతా భవ సర్వదా. వరలక్ష్మీ దేవతాయై నమః. ఆవాహనం సమర్పయామి. అక్షతలేని కలశం మీద అర్ఘ్యం దాస్యామి దేవే గృహాణ సురపూజే. వరలక్ష్మీ దేవతాయై నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. అమ్మవారికి ఒకసారి పువ్వుతోని నీళ్లు వదిలిపెట్టండి. అలా మూడు మార్లు చేయండి. ఓం సువాసితజలం రమ్యం సర్వదే సర్వోద్భవం పాద్యం గృహాణ దేవి సర్వదే వరవత్తుదే. శ్రీ సువర్ణకలశాన్ని జగన్నాథం వరలక్ష్మీ దేవతాయ నమః. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తే సమర్పయామి. శ్రీ దేవతాయ నమః. ఫలామృతస్నానం సమర్పయామి. పంచామృతాలతో స్నానం చేయించండి. వయోకమలాలయే వరలక్ష్మీ దేవతాయ నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగాజలం మయా నీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ మృదోదరి. ఆ తర్వాత వరలక్ష్మీ దేవతాయ నమః. ఫలోదక స్నానం సమర్పయామి. తర్వాత శుద్ధోదక స్నానం కలశంలో ఉండే నీళ్ళతోని అమ్మవారిని స్నానం చేయించండి. ఓం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆగ్నాం చక్రణీం యద్విగ్రహాం పద్మవాణీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మహాశుచి ప్రేతో భూత్వా విభుయాతాం జమంగం ప్రియ ప్రత్యక్ష శ్రీకామం సతతం జపేతు. వరలక్ష్మీ దేవతాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సదార్చితాంఘ్రియుగళే దుకూలవసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ హరివల్లభే. ఇప్పుడు మీ దగ్గర ఒత్తి వత్తి చేసింది ఉంటే కలశానికి పెట్టండి. ఒకవేళ ముందుగా పెట్టినట్టయితే అక్షింతలేసి నమస్కారం చేయండి. వరలక్ష్మీ హారనూపురమేఖలాః విభూషణాన్యమూల్య.
భవానీ మాతా కీ జై. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం ఈశ్వరాపుర గ్రామం నందు మరి ఈరోజు శ్రావణ మాస నెలలో శ్రీ సరస్వతి శిశు మందిర్ ఈశ్వరాపురం శాఖ వారిచే ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి వరలక్ష్మి మాత వ్రతం ఈరోజు జరుపుకుంటున్నాం. మరి ఈ వ్రతంలో సుమారుగా చుట్టుపక్కల మహిళా మాతలు ఒక 100 మందిగా పాల్గొని అమ్మవారికి పూజలు చేస్తూ మొక్కులు తీర్చుకుంటున్నారు. మరి ఈశ్వరాపురం గ్రామంలో శిశుమందిర్ స్థాపించి సుమారు 40 సంవత్సరాలు జరుగుతున్నప్పటి నుండి మరి ఇట్లాంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ అందులో భాగంగా మరి వరలక్ష్మి వ్రతం అనేది ముఖ్యంగా చేసుకుంటూ మరి గత ఒక 20 సంవత్సరాల నుండి ఈశ్వరాపుర సప్తప్రాకారిత భవానీ మందిరంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం వల్ల ఈ చుట్టుపక్కల ప్రజలే కాక ఇందులో పాల్గొన్న ప్రజలందరితోటి పాటు ప్రతి ఒక్కరి అమ్మవారు కోరిన కోరికలు తీర్చుకుంటూ వారి యోగక్షేమాలు మంచిగా చూడాలని భక్తులందరూ మొక్కుకుంటున్నాము. అట్లాగే మేము గిట్ట అదే ప్రార్థించుకుంటున్నాము. మరి ఇంకొక విశేషం అంటే మరి ఈ వరలక్ష్మి వ్రతం ఈ సప్తప్రాకారయుత భవానీ మందిరంలో సామూహికంగా చేసుకోవడం అనేది చాలా అదృష్టకరం, ఆనందకరం, అందరు కలిసి చేసుకోవడం జరుగుతుంది. మరి ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరికీ, ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మాతామలందరికీ మా ఆలయ కమిటీల మా శిశు మందిర్ తరపున ఒకసారి వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. అట్లాగే శిశు మందిర్ పాఠశాల పునర్నిర్మాణం జరుగుతుంది. మరి నిర్మాణంలో భాగంగా కొంచెం పనులు మిగిలిపోవడం జరిగింది. మరి ఏదేని మన ధర్మానికి సంబంధించిన దాతలు ఎవరైనా ఉంటే మరి ఆ పాఠశాలకు ఏదైనా సాయం చేసి పాఠశాల పూర్తి నిర్మాణానికి సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సరస్వతి శిశు మందిరి విద్యార్థులకు, మాతలకు, మాతాజీలకు, ప్రధానోపాధ్యాయులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భవానీ మాతాకి జై.
జై శ్రీరామ్. ఈశ్వరాపురంలో శ్రీ సరస్వతి మందిర ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నిర్వహించబడుతుంది. మేమందరం కూడా దాంట్లో విద్యార్థులమే. ఇప్పుడు నేను కమిటీలో కార్యదర్శిని. అయితే ఈ మన సంప్రదాయం ఏదైతుందో సత్సంప్రదాయాన్ని పాటించాలనే సదుద్దేశంతో మనకు ఈ వరలక్ష్మి వ్రతం కావచ్చు, మన ధర్మానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను సరస్వతి మందిరంలోనే మనం చూస్తుంటాం. అవి విద్యార్థులందరికీ కూడా నేర్పించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి విద్యా వ్యవస్థ ఉంటుంది. అయితే ఈ విధంగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు నేర్పడం అనేది మన బాధ్యత. లేకుంటే మొన్నటి వరకు చూసాం, మనకు బంగ్లాదేశ్లో కానీ మిగతా ప్రాంతాల్లో జరిగినటువంటి ఏవైతే మన ధర్మానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదిరించడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఈ కార్యక్రమాల యొక్క ప్రాముఖ్యం కనుక తెలిస్తే మన వాళ్ళందరూ కూడా వీటిని పాటిస్తారు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. కాబట్టి సరస్వతి మందిరం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులే కాకుండా మాతలు మీ ఇళ్లలో ఉన్నటువంటి మీ పిల్లలకు అందరికీ కూడా మన ధర్మానికి సంబంధించిన విషయాలన్నీ కూడా స్పష్టంగా తెలియజేసి మన ధర్మాన్ని రక్షించే విధంగా మీ సంతానాన్ని అందరూ కూడా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ సరస్వతి మందిరం నుండి నేను అందరికీ కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
సరస్వతి శిశు మందిర్ ఈశ్వరాపురం గ్రామంలో సామూహిక వరలక్ష్మి వ్రతము ప్రతి సంవత్సరము శ్రావణ మాసం రెండవ వారంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మా పాఠశాల అధ్యక్షులు గోనెలరావు గారు ప్రతి సంవత్సరం అన్నదానము, ప్రతి ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్నదానము కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా పాఠశాల కార్యదర్శి గారు రవీంద్రనాథ్ శర్మ గారు మా పాఠశాలకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఈ వరలక్ష్మి కార్యక్రమాల్లో చాలామంది మహిళలు చాలా భక్తి శ్రద్ధలతో గుళ్ళో పూజ చేస్తుంటారు. అదేవిధంగా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వలన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.